బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై ఆరో వచనం చదువుతున్నాను. దేవుని యొద్ద నుండి వచ్చిన వాడే తప్ప మరి ఎవడనూ తండ్రిని చూచి ఉండలేదు. ఈయనే తండ్రిని చూచి ఉన్నవాడు, విశ్వసించువాడే నిత్యజీవము కలిగినవాడు. జీవాహారము నేనే. మీ పితరుల అరణ్యములో మన్నాను తినియు చనిపోయిరి. దీనిని తినువాడు చావకుండానట్లు పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే అంటా ఉన్నాడు యేసయ్య. ఇక్కడ యేసుప్రభు వారు కొన్ని మాటలు చెప్తా ఉన్నాడు. దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప మరి ఎవ్వడూ తండ్రిని చూచి ఉండలేదు అని యేసుప్రభు వారు చెప్తున్నారు. దేవుని యొద్ద నుండి దిగి వచ్చిన వాడే తండ్రిని చూచి ఉన్నాడు, ఇంకెవ్వరు చూడ చూడలేదు అని యేసుప్రభు వారు చెప్తున్నారు. ఏ మానవుడు ఎప్పుడూ దేవుని చూచి ఉండలేదు, చూచిన వాడు బతుకును లేడు. తండ్రిని రొమ్మున ఆనుకొని ఉన్న అద్వితీయ దేవుని కుమారుడే యేసు ప్రభువే దేవుణ్ణి బయలుపరిచాడు అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలి. ఇక్కడ దేవుణ్ణి యేసుప్రభు ఒక్కడే చూడగలిగిన వాడు, ఇంకెవ్వరు చూచి ఉండలేదు అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలి. మరి యేసుప్రభు వారు మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో అంటా ఉన్నాడు, హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని. హృదయాన్ని శుద్ధి చేసుకునేవాడు కూడా దేవుని చూడగలుగుతాడు అని యేసుప్రభు వారు చెప్తా ఉన్నారు. ఇప్పుడు హృదయం శుద్ధి ఎలాగవుతుంది అంటే, హృదయంలో ఎంతో పాపం ఉంది, ఆ పాపం అంతా తీసివేసుకోవాలి. హృదయంలో ఉన్న పాపం అంతా తీసివేసుకుంటే హృదయం శుద్ధి అవుతుంది. అప్పుడు దేవుణ్ణి చూడగలుగుతారు అనే సత్యాన్ని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. హృదయంలో ఉన్న ఆ పాపం ఏంటో చూద్దాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవైవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. నేను చదివి వినిపిస్తున్నాను, మీరందరూ కూడా చూడండి. మనుషుని హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణను, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవనియు లోపల నుండి బయలువెళ్ళి మనిషిని అపవిత్రపరచునని ఆయన చెప్పాను. ఇక్కడ చూసారండి, ఈ చెడ్డవన్నీ కూడా లోపల నుండి హృదయంలో నుండి బయలు వెళ్ళి మనిషిని అపవిత్రపరుస్తాయట. ఈ అపవిత్రుడు మనిషిని చూడలేడు, పవిత్రుడే దేవుణ్ణి చూడగలుగుతాడు. హృదయశుద్ధి కలిగిన వాడే దేవుడు కనిపిస్తాడు, హృదయశుద్ధి లేని వాడికి దేవుడు కనిపించడు. ఇక్కడ యేసుప్రభు వారు చెప్తా ఉన్నాడు, ఇక్కడ తండ్రి యొద్ద నుంచి నేను వచ్చాను, మళ్ళీ తండ్రి యొద్దకు వెళ్తాను అని ఆయన అనేక మాటలు చెప్తూ ఉన్నప్పుడు ఇక్కడ తండ్రిని మాకు కనపరచు అని పిలుపు అడుగుతా ఉన్నాడు. ఆ పిలుపు ఏమంటున్నాడో చూడండి. తన్ తండ్రిని మాకు కనపరచు, మాకు అంతే చాలు అంటే, అప్పుడు చూడండి యోహాను సువార్త యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో పద్నాలుగవ అధ్యాయంలో కొన్ని విషయాలు ఈరోజు మాట్లాడుకుందాం మనం అందరం కూడా.
ఆడుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయములో తొమ్మిదవ వచనం, ఎనిమిది తొమ్మిది వచనం. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకు అంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేను ఇంతకాలము మీతో మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగువా? నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడు కనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నాయందు తండ్రి ఉన్నామని నీవు నమ్మట్లేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుట్లేదు. తండ్రి నా యందు నివసించుచు తన క్రియలు చేయించుచున్నాడు. తండ్రి యందు నేనును నా యందు నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్ముడి. హల్లెలూయా. చూసారండి, యేసుప్రభు వారు చెప్తున్నారు, తండ్రి యందు నేను నా యందు తండ్రి ఉన్నామని నమ్ముడి అని యేసుప్రభు వారు చెప్తున్నారు. కనుక తండ్రి యందు యేసుప్రభు వారు ఉన్నారు, యేసు యందు తండ్రి ఉన్నాడని నమ్మాలట. అంటే ఇప్పుడు యేసులోనే తండ్రి, తండ్రిలోనే యేసు ఉన్నాడని నమ్మాలి. ఏ మానవుడు ఎప్పుడూ దేవుని చూచి ఉండలేదు, చూచిన వాడు బతుకులేడు. మహాభక్తుడైనటువంటి మోసెస్ కూడా తండ్రిని చూడడానికి వీలు పడలేదు. అప్పుడు దే యెహోవా దేవుడు అంటాడు, నువ్వు నా కొండపైకి రా, నా ఆజ్ఞలన్నీ నీకు చెప్తానని దేవుడు మోషేస్కి ఆ సీయోను పర్వతం, హోరేబు పర్వతం ఎక్కిన తర్వాత అప్పుడు మాట్లాడుతూ ఉంటాడు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్న సందర్భంలో అప్పుడు, ప్రభువా, నీ ముఖాన్ని నాకు చూపించు అంటే, నువ్వు నా ముఖాన్ని చూడలేవు, ఈ బండ సందులో నువ్వు ఉంటే నేను ఆ బండ దాటి వెళ్తాను, అప్పుడు నా వెనక పార్శ్వాన్ని చూస్తావు నువ్వు అని ఇక్కడ ప్రభువారు సృష్టికర్త అయిన దేవుడు మోసెస్తో మాట్లాడతాడు. చూసారండి, మహాభక్తుడైన మోసెస్సే దేవుని ముఖ రూపాన్ని చూడలేకపోయాడు. ఆ బండ సందులో దాటి వెళ్ళినప్పుడు ఆ వెనక భాగాన్ని చూడగలిగాడు. కనుక దేవుణ్ణి చూచిన వాడు ఎవడు బతకలేడు, బతికితే ఆ బతకను లేడు, ఉండను లేడు. ఎందుకంటే అద్వితీయ సత్యదేవుడైన సృష్టికర్త అయిన భగవంతుని చూచిన వాడు ఎవడు బతకలేడు. ఆయన కోటి సూర్యుల తేజోకాంతి కలిగినటువంటి దేవుడు. అందుకనే ఇక్కడ చూడండి, ఆయన ఒక్కడే దేవుడు, ఒక్కడే ఉంటారు అక్కడ. అక్కడ తిమోతికి రాసిన అపోస్తలుడైన పౌలు తిమోతి రాసిన మొదటి పత్రికలో ఆరో అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. ఏమని రాయబడి ఉందో చూద్దాం. దేవుడు ఎక్కడ ఉంటాడు అనేది పదిహేనవ వచనం. శ్రీమంతుడును అద్వితీయుడునగును సర్వాధిపతి యుక్తకాలమందు ఆ ప్రత్యక్షత కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడను ఆయనను చూడలేదు, ఎవడను చూడనేరడు.
ఆయనకు ఘనత శాశ్వతమైన ప్రభావము కలిగి ఉండునుగాక. ఆమేన్. హల్లెలూయా. మనుషులలో ఎవ్వడూ కూడా ఆయన చూడలేరట, చూడను నేరడట, చూడలేడు, ఎవరనో చూడనేరడు అని క్లియర్గా రాయబడి ఉన్నది. ఈరోజు దేవుణ్ణి ఎవ్వరు చూడలేరండి. ఈరోజు దేవుణ్ణి చూస్తున్నాము అంటే అదంతా కూడా మనం చేసుకున్న ఆ యొక్క ఆ బొమ్మలు ప్రతిమలని నువ్వు దేవుడిగా గుర్తిస్తున్నారు. కానీ నిజానికి దేవుడు ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు. ఆ దేవుడు యేసు రూపంలో ఉంటాడు. ఆ యేసులోనే దేవుడు ఉన్నాడు. తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని మీరు నమ్ముడి అంటా ఉన్నాడు. చూడండి, అందులో క్లియర్గా రాయబడి ఉంది. కొన్ని మాటలు నేను చదివి వినిపిస్తున్నాను. క్లియర్గా యోహాను సువార్త యోహాను సువార్త తండ్రి యందు నేనును నా యందు తండ్రిని ఉన్నామని నమ్ముడి. చూడండి, యోహాను సువార్త ఆ ఎనిమిదవ అధ్యాయములో క్లియర్గా ఈ మాటలు ఉన్నాయి. ఆయనను మీరు విశ్వసించని యెడల మీరు పాపంలోనే ఉండి చనిపోదురని వారితో చెప్పెను. నేనే ఆయనని మీరు విశ్వసించని యెడల మీరు పాపంలోనే ఉండి చనిపోదురని వారితో చెప్పెను. యేసుప్రభు స్వయంగా చెప్తున్నారు, నేనే తండ్రిని, మీరు అలా విశ్వసించకపోతే మీరు పాపంలో ఉండి చనిపోతారు అని యేసుప్రభు వారు చెప్తున్నారు. ఇప్పుడు పాపం లేకుండా చనిపోతే పరలోకం కలుగుతుంది, పాపం ఉండి చనిపోతే పాతాళం నరకం కలుగుతుందని తెలుసుకోవాలి. ఇప్పుడు యేసుప్రభు దేవుడని గుర్తెరగాలి. ఆయనే సృష్టికర్త అయిన దేవుడని, ఆయన తండ్రియే కుమారుడిగా ఈ లోకానికి భూమి మీదకి వచ్చాడని మనందరము నమ్మాలి. చూడండి, ఇంకా కింద అది ఏం రాయబడిందో. మిమ్మల్ని గూర్చి చెప్పుటకు తీర్పు తీర్చుటకు చాలా సంగతులు నాకు కలవు, కానీ నన్ను పంపినవాడు సత్యవంతుడు, నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించున్నానని చెప్పెను. తండ్రిని గూర్చి తనతో ఆయన చెప్పినని వారు గ్రహింపకపోయిరి. చూసారండి, తండ్రిని గూర్చి తమతో ఆయన చెప్పినని వారు గ్రహింపకపోయిరి అంటే అర్థం ఏంటి? నేను తండ్రిని అని కోసం నేను మాట్లాడుతున్నానని, నేనే తండ్రినని మీరు గ్రహించకపోయారు అని ఇక్కడ లేఖనం రాయబడి ఉంది. అందుకని అప్పుడు నేను తండ్రిని మీకు ఎలాగ అర్థమవుతుందంటే, కావున యేసు మీరు మనిషి కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయననియు నా అంతటా నేను ఏమీ చేయక తండ్రి నాకు నేర్పినట్టుగా ఈ సంగతులు మాట్లాడుచున్నానని మీరు గ్రహించుతారు. చూసారండి, నేనే ఆయన అంటా ఉన్నాడు. నేనే ఆయన అంటే నేనే దేవుడను, నేనే తండ్రిని అని ఇరవై ఎనిమిదవ వచనంలో క్లియర్గా ఉంది చూడండి. ఇరవై ఏడు, కావున యేసు మీరు మనిషి కుమారుని పైకి ఎత్తినప్పుడు నేనే ఆయన అనియు, ఇరవై ఎనిమిదవ వచనం. అలాగే ఇరవై నాలుగవ వచనంలో నేనే ఆయననియు మీరు విశ్వసించిన యెడల మీరు పాపంలో నుండి చనిపోదురని వారితో చెప్పాను. ఇక్కడ చూసారండి, అక్కడ మనిషి కుమారు పైకెత్తినప్పుడు నేనే ఆయనని మీరు గ్రహిస్తారు, అంతవరకు మీరు గ్రహించలేరు. అంటే నేనే దేవుడినను అని మీరు గ్రహించలేరు అని క్లియర్గా యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఇక్కడ మీ తండ్రి ఎక్కడ ఉన్నాడు అని చెప్పేసి యేసు ప్రభు వారు యూదులు అడుగుతూ ఉన్నారు. యేసు ప్రభు వారిని యూదులు అడుగుతున్నారు. అప్పుడు పంతొమ్మిదవ వచనం, వారు తండ్రి ఎక్కడున్నాడని ఆయన అడుగుగా యేసు మీరు నన్నైనను నా తండ్రినైనను ఎరుగురు, నన్ను ఎరిగి ఉంటిరా నా తండ్రిని కూడా ఎరిగియుందురని వారితో చెప్పాను. ఆయన దేవాలయంలో బోధించుచుండగా కానుక పెట్టి ఉన్న చోట ఈ మాటలు చెప్పాను. హల్లెలూయా. చూసారండి, మీరు నన్నైనను నా తండ్రినైనను ఎరుగరు ఎరుగరు, నన్ను ఎరిగి ఉంటిరా నా తండ్రిని కూడా ఎరిగి ఉందరని చెప్పాను. హల్లెలూయా. చూసారండి, మీరు నన్ను ఎరిగితే నా తండ్రిని కూడా ఎరిగినట్టే అంటా ఉన్నాడు. నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే, నా యొద్దకు వస్తే తండ్రి యొద్దకు వచ్చినట్టే, అంటే దేవుని యొద్దకు వచ్చినట్టే, దేవుని చూసినట్టే, దేవునిలో ఉన్నట్టే అని క్లియర్గా ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఈ లైవ్ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, యేసే దేవుడు, దేవుడే యేసు, దేవుడే కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చిన భగవంతుడు. ఆయన ద్వారా తప్ప ఎవ్వడూ కూడా తండ్రి యొద్దకు రాడు, రాలేడు అని సత్యాన్ని మీరు గుర్తెరగాలని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. అందుకనే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఫిలిప్పు అంటా ఉన్నాడు. ఏమంటున్నాడు చూడండి. ఫిలిప్పు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానో తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని కూడా ఎరిగి ఉందురు. ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారని చెప్పాను. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకు అంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు ఫిలిప్పు, నేను ఎంతకాలము మీ మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగువా? నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నీవు నమ్మట్లేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుట్లేదు. తండ్రి నా యందు నివసించు తన క్రియలు చేయించుచున్నాడు. తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైన నమ్ముడి అని యేసుప్రభు వారు చెప్తా ఉన్నాడు. కనుక తండ్రి యందు యేసు దేవుడు ఉన్నాడు, దేవుని యందు తండ్రి ఉన్నాడని మీరు నమ్మాలి అనే సత్యాన్ని ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, దేవుణ్ణి ఎవడూ కూడా చూచి ఉండలేదు, చూచిన వాడు బతకను లేడు. కనుక అద్వితీయ దేవుడు, సత్యదేవుడు, ఎవరు కూడా సమీపింపరాని తేజస్సు ఆయన ఒక్కడే అమరత్వం కలిగి ఉన్నాడు. అటువంటి దేవుడు ఈ భూమి మీదకి నరావతారిగా ఈ లోకానికి వచ్చాడు. ఎలా వచ్చాడంటే యేసు రూపంలో వచ్చాడు. యేసే శరీరధారి ఈ లోకానికి వచ్చాడు. అందుకనే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, మరి దేవుడు వాక్యమై ఉండెను అనే మాట చాలా చక్కటైన మాటలు. యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో నేను చదివి వినిపిస్తున్నాను, వినండి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలుగులేదు. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. హల్లెలూయా. చూసారండి, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అంటా ఉన్నాడు. ఆ దేవుడు చూడండి ఎలా వచ్చాడు, కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకి వచ్చి నివసించుచున్నాడు. ఆ దేవుడు కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చి నివాసం చేశాడు అనే సత్యాన్ని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి పద్నాలుగు వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఆయనే దేవుడు దేవుని కుమారుడిగా ఈ లోకానికి భూమి మీదకి వచ్చి ఆయన మనందరి పాపాలు సిలువలో మోసుకొని ఆ సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి పాతిపెట్టబడి సమాధి చేయబడి మూడో దినమున సజీవుడిగా తిరిగి లేచాడు. ఆయనే దేవుడు, దేవుని కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చాడనే సత్యాన్ని మీరందరూ నమ్మాలి. హల్లెలూయా. కనుక ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరు అంటే సృష్టికర్త అయిన దేవుడు యేసు ప్రభు వారు అని వాక్యం బైబిల్ చెప్తా ఉంది. ఇది సాక్ష్యం ఇచ్చుకుంటున్నాడు, ఆయనే సాక్ష్యం ఇచ్చుకుంటున్నాడు. నన్ను తూ చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు అని. కనుక నన్ను ఎరిగి ఉంటే తండ్రిని ఎరిగి ఎరిగి ఉన్నట్టే, నా యొద్దకు వస్తే తండ్రి యొద్దకు వచ్చినట్టే. ఫిలిప్పు, నేను ఎంతకాలము నీ యొద్ద ఉంటే నన్ను ఎరుగువా, ఇప్పటి నుంచి నువ్వు నన్ను చూచి ఉన్నావు అంటా ఉన్నాడు. అంటే అడగక ముందు కాడ నుంచి తెలియదు, అడిగిన తర్వాత యేసుప్రభు వారు చెప్తున్నారు ఇప్పటి నుంచి నువ్వు ఆయనను చూచి ఉన్నారు అంటా ఉన్నాడు. ఆ తండ్రి నేనే చూచి ఉన్నారు, తండ్రిని నేను ఏకమై ఉన్నాము అంటా ఉన్నాడు. నేను ఒక్కడిగా లేను, నన్ను పంపినవాడు నేను ఒక్కడిగా లేను, నన్ను పంపినవాడు నాతో ఉన్నాడు అంటా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో చాలా మాటలు ఉన్నాయి యేసు ప్రభు వారు దేవుడు అని. ఆ దేవుణ్ణి మనం గుర్తెరగాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. యేసే దేవుడు, దేవుడే యేసు, దేవుడే కుమారుడిగా భూమి మీదకి వచ్చిన క్రీస్తు యేసు ప్రభు వారని నమ్మాలి. అలా నమ్మితే మీ జన్మ ధన్యమైపోద్ది. అంతేకాదు, మీరు పాపాలు క్షమించబడతాయి, ఆయన నామం బట్టి మీ పాపాలు క్షమించబడతాయని ప్రభు ఈరోజు చెప్తా ఉన్నాడు. చిన్నపిల్లలారా, ఆయన నామం బట్టి మీ పాపములు క్షమించబడి ఉన్నవి అని దేవుడు చెప్తున్నాడు. చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పాను. చూసారండి, ఆయన పంపిన వాని యందు విశ్వాసం ఉంచుటయే దేవుని క్రియ. ఇంకేమంటున్నాడు నలభై వచనంలో, కుమారుని చూచి ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడు నిత్యజీవం పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్యదినమున నేను వాడిని లేపుదును అంటా ఉన్నాడు. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసం ఉంచుటయే దేవుని క్రియ, తండ్రి చిత్తము, అంత్యదినము నేను వాడిని లేపుదును అని ప్రభువారు క్లియర్గా మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మనం దేవుని చూచి, యేసు ప్రభువుని చూచి మనం విశ్వాసం ఉంచాలి, ఆయన శరీరుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు అని. అంతేకాదు, ఆయన దగ్గరకు వస్తే నిత్య జీవాన్ని పొందుకుంటాము అని విశ్వసించేవాడే నిత్యజీవం కలిగిన వాడు. మీరు దేవుని కుమారుని నామమందు విశ్వాసం ఉంచడం బట్టి నిత్య జీవాన్ని పొందుకుంటారు అని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. కనుక నేనే ఆయనను నమ్మకపోతే మీరు పాపం నుండి చనిపోతారు అంటా ఉన్నారు. నేనే ఆయనను అని మీరు ఎప్పుడు నమ్ముతారంటే మృతుల్లో నుంచి మీరు పైకి లేచినప్పుడు నమ్ముతారు. అలాగే లేచారు అప్పుడైనా నమ్మాలి మీరు. మానవుడిగా ఉన్నప్పుడు ఆయన దేవుడని నమ్మలేదు, మృతుల్లో నుంచి లేచినప్పుడైనా సరే మీరు దేవుడును, యేసే దేవుడు అని మీరు నమ్మాలి. అలా నమ్మితే మీరు పాపం లేకుండా చనిపోతారనే సత్యాన్ని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సంగమా దేవుని బిడ్డలారా, ఈరోజు యేసు ప్రభు వారు దేవుడు కాదని చాలామంది చెప్తా ఉన్నారు. చాలామంది తప్పుడు బోధలు చేస్తున్నారు, పాపం బోధలు చేస్తున్నారు. మీరందరూ కూడా మారు మనసు పొందండి. దేవుడు యేసు దేవుడిని మీరు గుర్తెరగండి, ఆయన ఆరాధన చేయండి, ఆయన స్తుతించండి, ఆయన ప్రార్థించండి. ఆయనలో పాపక్షమాపణ, మారు మనసు, నిత్యజీవం మనకు కలుగుతుంది. అటువంటి జన్మ ధన్యం చేసుకోవాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఇక్కడ యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో క్లియర్గా రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉంటే చూడండి, పంతొమ్మిదవ వచనం. నీ తండ్రి ఎక్కడున్నాడని ఆయన అడుగుగా యేసు, మీరు నన్నైనను నా తండ్రి అయినా ఎరుగురు ఎరుగరు, నన్ను ఎరిగి ఉంటారు, నా తండ్రిని కూడా ఎరిగి ఉందరని వారితో చెప్పాను. చూసారండి, మీరు నన్నైనా నా తండ్రిని ఎరుగరు, ఎరిగి ఉంటే ఎరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరుగున్నట్టే అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఇటువంటి మాటలని చెప్తూ ఉంటే యేసు ప్రభు వారు మంచి మాటలు చెప్తూ ఉంటే దయ్యం పట్టినవాడు అంటున్నారు అక్కడ యూదులు. దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినను, మీరు దేవుని సంబంధాలు కారు కనుకనే మీరు వినరని చెప్పాను. అందుకు యూదులు, నీవు దయ్యం పట్టిన వాడవు, దయ్యం పట్టిన వాడవు అని మేము చెప్పు మాట సరియే కదా అని ఆయనతో చెప్పగా, నేను దయ్యం పట్టిన వాడిని కాను, నా తండ్రిని కనపరచువాడను. మీరు నన్ను అవమానపరుచున్నారు, నేను నా మహిమ ఎదుగట్లేదు, ఎదుగుతూ తీర్పు తీర్చి ఉండేవాడు ఒకడు కలడు. లేదు, ఒకడు నా మాట గైకొని నిలవాడు అన్నాడు మరణం పొందడని మీతో చెప్పుచున్నానని ఉత్తరం ఇచ్చాను. ఒకడు నా మాట గైకొంటే వాడు ఎప్పుడు కూడా మరణం పొందడు అనే సత్యాన్ని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఆయన మాట గైకొనాలి అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకనే తోమా యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత నమ్మడు. అప్పుడు గదిలో ఉన్నప్పుడు ప్రభువారు ప్రత్యక్షమై, ఇదిగో తోమా, నేనే ఆయనను, తిరిగి లేచాననడానికి రుజువులు చూడని, నా చేతిలో నా గాయాలు ఉన్నాయి, నీ చేయి పెట్టి చూడు, అవిశ్వాసము కాక విశ్వాసమై ఉండు అని చెప్పినప్పుడు నా దేవా నా ప్రభువా అంటాడు. ఆ దేవుని కొరకు సువార్త నిమిత్తం ప్రాణం పోగొట్టుకున్నాడు మద్రాసులో చెన్నై ప్రాంతానికి వచ్చి ఆయన. కనుక యేసు దేవుని కొరకు సాక్షిగా బతకడం గొప్ప ధన్యత, గొప్ప ఆశీర్వాదం, గొప్ప దీవెన అనే సత్యాన్ని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఎంతమంది దేవునిలో మీరు ఉన్నారో నాకు తెలియదు, కానీ మీరందరూ కూడా మీరందరూ కూడా దేవునిలో మీరందరూ ఉండాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ప్రభువులో అనేక మంది రక్షింపబడాలని, యేసు ప్రభు నమ్మి యేసులో నిత్య జీవాన్ని పొందుకోవాలని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మీరందరూ కూడా ప్రియ సంగమా విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా దేవుని నమ్మి దేవునిలో నిత్య జీవాన్ని పొందుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. కనుక దేవుని చూచిన వాడు ఎవడూ లేడు, చూచిన వాడు బతకం లేడు. కనుక ఎలా చూస్తామంటే యేసులోనే చూస్తాం, యేసులోనే దేవుణ్ణి కనుగొంటాం. యేసు ద్వారానే తప్ప పరలోకానికి నిత్యరాజ్యానికి ఎవరు వెళ్ళలేడు. కనుక యేసుప్రభు అంటున్నారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాడు అని చెప్తా ఉన్నాడు. కనుక యేసు ద్వారానే పరలోకానికి వెళ్ళాలి, లేదంటే పాతాళానికి వెళ్ళాలి అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలి. మన నీతి క్రియలు బట్టి, మన సునీతి క్రియలు బట్టి ఎవడూ కూడా పరలోకానికి వెళ్ళడు. ఉచితమైన కృప యేసు నామం బట్టి విశ్వసించి ఆయనలో ప్రార్థనలు విజ్ఞాపన చేస్తే పరలోకానికి వెళ్తాం అనే సత్యాన్ని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక దేవుని చూడాలంటే హృదయశుద్ధి కావాలి. కనుక యేసులోనే దేవుని చూడగలుగుతాం, ఇంక ఎందులోనే దేవుని చూడలేం, దేవుని దగ్గరికి వెళ్ళలేం. యేసు ద్వారానే దేవుని దగ్గరికి వెళ్ళగలుగుతాం. అందుకని విశ్వసించేవాడు నిత్య జీవం కలిగిన వాడు, ఆయన విశ్వాసం ఉంచిన వాడు నిత్య జీవాన్ని పొందుకుంటాడు అంటా ఉన్నాడు. కనుక నన్ను నమ్మినవాడు మరణము అనేది ఉండదు అంటా ఉన్నాడు. అంటే భౌతిక మరణం కాదు, ఆత్మీయ మరణం ఉండదని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. ఈ మాటలు విన్న నీవు ప్రభువులో, ఈ మాటలు విన్న నీవు యేసు దేవుడని గుర్తెరిగి మీరందరూ కూడా ఉండాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. చాలామంది యేసు దేవుడు కాదు కుమారుడు అంటా ఉన్నారు. మరి మీరందరూ కూడా యేసు దేవుడే, దేవుని కుమారుడిగా లోకానికి వచ్చాడు అనే సత్యాన్ని గుర్తెరగాలి. అందుకనే నేను ఒంటరిగా లేను, నేను నా నన్ను పంపిన తండ్రిని ఇద్దరము ఉన్నాము అంటా ఉన్నాడు అక్కడ. నేను ఒంటరిగా లేను, తండ్రి నాలో నివసించుచు తన క్రియలు చేయించుతున్నాడు అని అనేక మాటలు చెప్తా ఉన్నాడు. అంటే ఆయనలోనే తండ్రి ఉన్నాడు, యేసే తండ్రి అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలి.
కనుక యేసు ప్రభు వారు సృష్టికర్త అయిన దేవుడు, భగవంతుడు, నిత్యజీవం కలిగిన వాడు. ఆయనకు అసాధ్యమనంటూ ఏమీ లేదు, సమస్తము సాధ్యము. కనుక ఆయన నమ్మితే మీ జన్మ ధన్యము, మీకు పాపక్షమాపణ, మారుమనసు, నిత్యజీవం కలుగుతుంది. కనుక మీరందరూ కూడా బైబిల్లో అనేక విషయాలు తెలుసుకొని వితండవాదాలు చే చేయకుండా ప్రభువుని వెతకండి, ఆయన దొరుకుతాడు. దేవుణ్ణి ప్రార్థించండి, మీ సమస్య నుంచి విడుదల ఇస్తాడు దేవుడు అనే సత్యాన్ని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సంఘ విశ్వాసులారా, ఈ శాటిలైట్ ద్వారా ఎంతమంది చూస్తున్నారో మీరందరూ కూడా ప్రభువులో మీరందరూ కూడా సంతోషాన్ని ఆనందాన్ని పొందాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాను. మీ కొరకు ప్రార్థన చేస్తాను, మీ సమస్యల కొరకు ప్రార్థన చేస్తాను, మీ ఇంటి కొరకు, మీ కుటుంబం కొరకు, మీ సమస్యల కొరకు ప్రార్థన చేస్తాను. మీ ప్రార్థనా అవసరాలు మాకు చెప్పండి. నా పేరు శ్రీనివాస్ ఆంటోనీ. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight. మీ యొక్క సహకారం, ఏ విధమైన సహకారమైనా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ లైవ్ ద్వారా అనేక కార్యక్రమాలు చేయాలి. అనేక మా చిన్న సంఘం, ఆ సంఘంలో పరిచర్య చేస్తున్నాం కనుక పాస్టర్గా పనిచేస్తున్నాను కనుక దీన్ని మీరు ప్రోత్సహించండి. ఈ పరిచర్యని దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మీ కొరకు, మీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తాను. మా పరిచర్య కొరకు మీరు ప్రార్థనలు చేయండి. దేవుడు ఆశీర్వదించును గాక. ప్రార్థన చేస్తాను. మీ కష్టాల్లో బాధల్లో ఉన్నవారు ఈ స్క్రీన్ పైన చేయి పెట్టండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మహాపరిశుద్ధుడైన తండ్రి, పరమ తండ్రి, పరలోకపు తండ్రి, జీవాధిపతి, జీవం గల దేవ యేసయ్య, ఇదిగో ఈ స్క్రీన్ పైన ఎంతమంది అయితే చేతులు పెట్టి ప్రార్థన చేస్తున్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించండి, బలపరచండి, స్థిరపరచండి, అభివృద్ధి చేయండి, ఆత్మతో నింపండి, ఆరోగ్యం, ఆయుష్ దయచేయండి, రక్షణ, స్వస్థతతో నింపండి. దేవా యేసు ప్రభు, నువ్వు దేవుడవు నాయన తండ్రి. నీ నామం బట్టి ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి కనుక యేసయ్య, నీ నామం బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ఈ స్క్రీన్ పైన చేయి పెట్టి ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారో వాళ్ళందరినీ రక్షించండి. దేవా, బలహీనమైన వారిని బలపరచండి తండ్రి, దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చండి తండ్రి, శ్రమలో ఉన్న వారిని విడిపించండి తండ్రి, భయంలో ఉన్న వారిని భయం తొలగించండి తండ్రి, అంధకార శక్తులు పట్టిన వారిని విడిపించండి తండ్రి, దుష్ట శక్తులు పట్టిన వారిని విడిపించండి తండ్రి, దైవ శక్తులు పట్టిన వారిని విడిపించండి తండ్రి, మాంత్రిక శక్తులు పట్టిన వారిని విడిపించండి తండ్రి, ప్రతి దుష్టుని యొక్క బాణాల బొమ్మలతో బంధకాల్లో ఉన్న వారిని విడిపించండి తండ్రి, అలాగే చిన్న సంఘాలు పెద్ద సంఘాలుగా చేయండి తండ్రి, స్వదేశం దేశంలో రాకుండా చేయండి తండ్రి, మా దేశాన్ని పట్టణాన్ని రాష్ట్రాన్ని కాపాడండి తండ్రి, యేసు ప్రభు సేవకు అడ్లు ఆటంకాలు లేకుండా సాయం చేయండి తండ్రి, ఇజ్రాయెల్ దేశం విజయాలు తండ్రి, చల్లని ఇజ్రాయెల్ రక్షించండి తండ్రి, ఇజ్రాయెల్ దేశం చుట్టూ కంచి వేయండి తండ్రి, అలాగే మా దేశం చుట్టూ పట్టణం రాష్ట్రం చుట్టూ కంచి వేయండి తండ్రి, యుద్ధాలు భూకంపాలు అగ్నిపర్వతాలు సునామాలు జరగకుండా కాపాడండి తండ్రి, మా దేశాన్ని దేశ అధికారులను రక్షించండి తండ్రి, అలాగే మనుషుల కొరకు, రాజుల కొరకు, ప్రధానుల కొరకు, మంత్రుల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, వాళ్ళందరితో మన సేవ చేయలేని సాయం చేయండి తండ్రి. తండ్రి మరి ముఖ్యంగా కిడ్నాపర్లు మరమనివ్వండి, అల్లరిమొక్కలు మరమనివ్వండి, స్త్రీ పురుషులు మరమనివ్వండి తండ్రి, అలాగే దొంగల రౌడీలను కొనాలి చేసే మరమనివ్వండి తండ్రి. తండ్రి మన ముఖ్యంగా సముద్ర కూలి విఫలమైన సముద్ర కూలి ఇవ్వండి తండ్రి, సత్యంలో సత్యం నడిపించండి తండ్రి, సత్యబోధన నడిపించండి తండ్రి, లోకంలో లోక ప్రజలను కాపాడండి తండ్రి.
చీకట్లో ఉన్న వారిని వెలుగులో నడిపించాను తండ్రి. అసత్యంలో ఉన్న సత్యంలో నడిపించాను తండ్రి. మరణంలో ఉన్న వారిని జీవంలో నడిపించాను తండ్రి. నీతిమంతులను కాపాడిన, పరిశుద్ధులను కాపాడిన కాపాడాను తండ్రి. ఇంట్లో ఒకరిని బట్టి వాళ్ళని బట్టి వాళ్ళ కుటుంబాన్ని కాపాడాను తండ్రి. అలాగే గెలిచామని కాదు కానీ తండ్రి. అలాగే తండ్రి అన్ని ఉన్న అనాథలుగా ఉన్నారు జ్ఞాపకం చేసుకొని రక్షించాను తండ్రి. ఎవరు లేక అనాథలుగా ఉన్నారు రక్షించాను తండ్రి. లోకంలో లేకపోతే కాపాడాను తండ్రి. దీని దద్దులు పేదలు పేదల దిక్కులను జ్ఞాపకం చేసుకొని రక్షించాను తండ్రి. దేవా తండ్రి, ఎవరైతే బ్లడ్ బీడింగ్తో బాధపడుతున్నారో స్వస్థపరచాను తండ్రి. కిడ్నీలు బాధపడుతున్న స్వస్థపరచాను తండ్రి. బ్రెయిన్ క్యాన్సర్తో బాధపడుతున్న స్వస్థపరచాను తండ్రి. ప్లేగ్ క్యాన్సర్తో, గుండె క్యాన్సర్తో బాధపడుతున్న స్వస్థపరచాను తండ్రి. గడ్డల వేలతో బాధపడుతున్న స్వస్థపరచాను తండ్రి. సాతాను స్వరంతో నలిగిపోతున్న విడిపించాను తండ్రి. దైవ స్వరంతో విడిపించాను విడిపించాను తండ్రి. అన్య దేవతలు చెల్లింగతో నలిగిపోతున్న వారిని విడిపించాను తండ్రి. ప్రతి శాపం నుంచి విడిపించాను తండ్రి. అన్యులు శాపాలు నలిగిపోతున్న వారిని విడిపించాను తండ్రి. ఓ రమ కతి రమ కసు రమ కతి రక మారిక రు కమ కాలి కరిక మారిక ని సు నమ కతి నా కారి కుమ సి నా మతి లమ కు రమ కతి నమ కతి రమ కతన రకమ కతి న సి నా కారే మ కతు లమ కరిక మ కను మ కారిక సి రమ తాని ర కతి రమ కతర రుక మ కసి ల రమ కతి న కారు మ కసి నమ కతు రమ కతి న. కోమలి కోమలి దేవుడు స్వస్థపరుస్తున్నాడు, దేవుడు దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, నిన్ను రక్షిస్తున్నాడు, కాపాడుతున్నాడు. జ్ఞాపకం చేసుకో, బలంగా ఉండు, ధైర్యంగా ఉండు. దేవుడు ఆశీర్వాదం నీ మీద ఉంది. నీకు నీ కుటుంబానికి నీ దేవుడు కాపాడుతున్నాడు, నీ భర్త కాపాడుతున్నాడు, ఇంటిని కాపాడుతున్నాడు, ఇంటి వారిని కాపాడుతున్నాడు, స్వస్థపరుస్తున్నాడు. ధైర్యంగా ఉండు. అలాగే తండ్రి ఇంకా అనేక మంది చూస్తున్న వాళ్ళందరినీ రక్షించండి ప్రభు, అనేక మంది రక్షించండి. అలాగే మంది రమ్య రమ్య చూస్తూ ఉంది, రమ్యను ముట్టండి, స్వస్థపరచండి, దీవించండి తండ్రి, రక్షించండి ప్రభు. ఆవిడ కష్ట నష్టాలను గట్టెక్కించండి తండ్రి. అలాగే తండ్రి అనేక మంది చూస్తున్నారు, రా రాము చూస్తున్నారు, రాము రామును ముట్టి స్వస్థపరచండి ప్రభు. అలాగే అనేక మంది చూస్తున్నారు ప్రభు, అనేక మంది చూస్తున్నారు వాళ్ళందరూ స్వస్థపరచండి ప్రభు. అనేక మంది చూస్తున్నారు వాళ్ళందరూ స్వస్థపరచండి తండ్రి. అనేక మంది చూస్తున్నారు వాళ్ళందరూ స్వస్థపరచండి తండ్రి, స్వస్థపరచండి తండ్రి. వాళ్ళ దీవెనలు నిర్మించండి తండ్రి. తండ్రి కృప చూపించండి, దయ చూపించండి తండ్రి. అలాగే తండ్రి ఆదరణ మనకు ఆదరణ, ధైర్యం, ధైర్యం, రక్షణ, రక్షణ, స్వస్థ స్వస్థ ఇవ్వండి తండ్రి. అలాగే ఇళ్లలో శాంతి లేని శాంతి సమాధానం ఇవ్వండి తండ్రి. అలాగే ఉద్యోగాలు పనులు లేని వారికి మన తండ్రి, వ్యాపారం లేని వారికి మన తండ్రి. అలాగే తండ్రి కిడ్నాపర్లకు, దొంగలకు, రౌడీలుగా మారుమనసు మన తండ్రి. అలరమక్కలు మారుమనసు మన తండ్రి. కిడ్నాపర్లకు, దొంగలకు, రౌడీలు, స్త్రీపురుషులు మారుమనసు మన తండ్రి. వ్యభిచారకుల పరిశుద్ధ నియంత్రణ బందీలుగా నడిపించాను తండ్రి. గుండె జబ్బుతో బాధపడుతున్న ఆ స్త్రీ ఉంది స్వస్థపరచని తండ్రి. బెడ్ మీద బాధపడుతున్న ఆ కుర్రాడు ఉన్నాడు స్వస్థపరచని తండ్రి. బ్లడ్ కారిపోతున్న కుర్రాడు ఉన్నాడు స్వస్థపరచని తండ్రి. అనేక మంది తండ్రి మరి ముఖ్యంగా నశించిపోతున్నారు కాపాడని తండ్రి. దయ్యాలు పట్టిన వారు కేకలేస్తున్నారు స్వస్థపరచని తండ్రి. ఓ రమ కతి రమ కసు రమ కతి లక రిమ సీన కతు రమ కతి నమ తి కు రమ కసి లక రమ కతు రమ కతి రమ కసి రమ కతు రమ కతి నమ రకసు రమ తి న నికా రిక మకసు లక మక రిక తు నమ కతి రమ కతు సు రమ కతి రమ కతు నమ కసి లకతు రమ కతి న కౌ రమ కసి. స్వస్థత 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 కలుగును గాక. అనేక మంది జనాంగం స్వస్థ కలుగును గాక. రక్షణ రక్షణ, స్వస్థత స్వస్థ, ఆశీర్వాదం ఆశీర్వాదం కలుగును గాక. అలాగే మా చిన్న సంఘాన్ని, మమ్మల్ని, మా కుటుంబాన్ని దేవుడు దీవెనలు, కాపుదల, వార్త, ఆశీర్వాదం, యుద్ధల ఫలింపు బదులు కలుగును గాక. ఈ ఛానల్లో ఎంతమంది చూస్తున్నారు వాళ్ళందరికీ ఆశీర్వాదాలు దేవుడు నిండారుగా దయచేయను గాక. ఆమేన్. Thank you.
నా పేరు శ్రీనివాస్ ఆంటోనీ. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight. ఈ పరిచయకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. Thank you. మరి ఒకసారి ఇంకొక లైవ్తో ప్రతిరోజు పదిన్నర పదకొండు గంటలకు లైవ్ చేస్తుంటాను. ఈ లైవ్లో మీ ప్రార్థనలు మాకు చెప్పండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మెసేజ్లు పెట్టండి, అలాగే ఫోన్ నెంబరుకి ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మా కొరకు మీరు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you.